కాంగ్రెస్ బీఆర్ఎస్ పై BJP MP Laxman విమర్శలు చేశారు. ముస్లింల ఓట్ల కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ పాకులాడుతున్నాయని, ఆ రెండు పార్టీలు జూబ్లీహిల్స్ ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. బీహార్లో అయినా జూబ్లీహిల్స్ లో అయినా గెలుపు తమదేనని అంటున్నారు BJP MP Laxman.
Please అందరూ విచ్చేస్తున్నారు.
Congress BRS ముస్లింల ఓట్ల కోసం ప్రాకులాడే పార్టీలు ఇవాళ హిందువులందరూ కూడా ఏకమవుతున్నారు.
మనం అందరం క్రమశిక్షణగా ఉండి మన కార్యక్రమము ప్రశాంతంగా
ఈ హిందూ దేవాలయాల పట్ల కానీ, హిందువుల భూముల పట్ల కానీ కనీసమైనటువంటి ఇవాళ మీరు ఎటువంటి వారికి ప్రయోజనం కల్పించకుండా, భద్రత లేకుండా చేస్తున్నారో జూబ్లీహిల్స్ ప్రజలు అందరూ కూడా కులాలకు అతీతంగా ఏకమవుతున్నారు.
క్రమశిక్షణగా జరుపుకుందాం. మీరు ఎంత క్రమశిక్షణ పాటిస్తే కార్యక్రమం కూడా అంత సజావుగా తొందరగా అయిపోతుంది.
రెండు పార్టీలకు బుద్ధి చెప్పడానికి ఈరోజు ప్రజలు సిద్ధమైనారు. ఖచ్చితంగా అటు బీహార్లో ఏ రకంగా ప్రజలు ఇవాళ రాహుల్ గాంధీకి బుద్ధి చెప్తున్నారో అదే రకంగా రేవంత్ రెడ్డి గారు కూడా జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా ఓటమి ఛాయలో ఉన్నప్పుడు కాబట్టే ఇవాళ అజరుద్దీన్కు ఉన్న ఫలంగా ఎన్నికల సమయంలో మంత్రి పదవి అంటే దేనికి సంకేతమో ప్రజలు అర్థం చేసుకుంటారు.
రథంకి ఎడమవైపున్న కార్యకర్తలందరూ వేదికపై వేదికకు ముందు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. రథం రథానికి ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన చేయండి, విజ్ఞతతో ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల్సింది కోరుతున్నాను.
అమ్మ, మీరు అందరూ ఇటు రథానికి ముందరికి వెళ్ళండి అమ్మా.